హాయ్ అండి, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి మిల్లీ మేకర్ పచ్చికారం. ఈ రెసిపీ అన్నం, చపాతీ, పలావ్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. అండ్ సింపుల్గా టేస్టీగా ఈ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే ఈ రెసిపీ ప్రాసెస్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాము. ముందుగా ఒక పచ్చికారం కోసం ఒక మిక్సీ జార్లోన నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, ఒక చిన్న దాల్చిన చెక్క అండ్ వన్ స్పూను నువ్వులు, రెండు ఎలచి, వేయించిన వేరుశనగలు అదే పల్లీలు ఒక టూ స్పూన్స్ వేసి మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కోలి ఇక్కడ చూపించినట్టుగా చూడండి, మిక్సీ చేశాను కదా, ఎక్కువ గ్రైండ్ కావలేదు, మిక్సీ పేస్ట్ లాగా కావాలి. దాంట్లో కట్ చేసుకున్న ఒక చిన్న సైజు మూడు టమాటాలను అయితే వేసుకొని వాటిని కూడా మిక్సీ చేసి పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఆయిల్ వేసుకున్నాక చిన్న చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఒక్కసారి వేయించుకోవాలి. మూత పెట్టి వేయించుకున్నాక ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్టు దంచి వేసుకున్నాను, ఫ్రెష్గా కావాలని. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసేసుకోవచ్చు. వేసి ఒక్కసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయినాక ఇంతకుముందు మనం పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చికారం, అది కూడా వేసేసి సరిపడా వన్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, సరిపడా సాల్ట్, వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేస్తే వేసాను. మీకు ఇక్కడ ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినాను కాబట్టి కారం ఎక్కువ అనిపిస్తే కారం మీరు తక్కువగానే వేసుకోవచ్చు. వేసి ఒక్కసారి ఈ మసాలా పేస్ట్ అంతా ఆయిల్లో కలిసేటట్టు కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి కాసేపు మగ్గినాక ఇక్కడ మిల్లీ మేకర్ని అయితే నేను వేడి నీటిలో కడిగి వాటర్ని అయితే సపరేట్ చేసుకున్నాను కదా, అవి కూడా వేసేసుకొని ఆ గిన్నెలో మసాలా మసాలా వేసిన దాంట్లో కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా వాటర్ వేసి ఒక్కసారి కలుపుకోవాలి. తర్వాత మీకు సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను, చూపించినట్టుగా ఇక్కడ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ వేసి కొద్దిగా కరివేపాకు వేసుకొని మూతకు పెట్టి కాసేపు మరగనివ్వాలి. కొద్దిగా మా ఉడికినాక ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఈ వీడియో ఎలాగొచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఇంకే వీడియో చేయాలో కూడా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగా అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.